శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి దేవీ నవరాత్రుల వివరాలను మీకు తెలియజేస్తున్నానండి. సెప్టెంబర్ మాసంలో వచ్చింది. మనకి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలవుతున్నాయి ఆ అమ్మవారి ఆరాధనలు, దేవీ నవరాత్రులు చాలా వైభోగంగా ప్రతి గ్రామంలోనూ చేస్తూ ఉంటారు. మనం ప్రతి ఇంట్లో కూడా ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించవచ్చు మీకు సాగినంతగా. ఇంకా వివరంలోకి వెళ్దాం. ఈసారి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు వచ్చినాయండి. ఆ అమ్మవారిని ఆరాధించడానికి ఆ జగన్మాత మనకి ఇంకొక రెండు రోజులు జతపరిచింది. ఇరవై రెండో తారీఖున సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరదేవిగా మనకి ఆ తల్లి అవతారాన్ని ఇస్తుంది, దర్శనాన్ని ఇస్తుంది. ఇంకా ఇరవై మూడవ తారీఖు మంగళవారం శ్రీ గాయత్రీదేవిగా దర్శనాన్ని ఇస్తుందండి. ఇరవై నాలుగవ తారీఖు బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. ఇరవై ఐదవ తారీఖు గురువారం రోజున శ్రీ కాత్యాయనీ దేవిగా దర్శనం ఇస్తుంది. ఇరవై ఆరవ తారీఖు శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతారాన్ని ఇస్తుంది. ఇరవై ఏడవ తారీఖు శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అవతారాన్ని ఇస్తుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం శ్రీ మహాచండీదేవిగా అవతారాన్ని ఇస్తుంది. సోమవారం ఇరవై తొమ్మిది శ్రీ సరస్వతీదేవి అవతారంలో ఉంటుంది. మూలా నక్షత్రం అండి, చాలా మంచి రోజు. ముప్పయో తారీఖు మంగళవారం శ్రీ దుర్గాదేవిగా అవతారం ఇస్తుంది. ఇంకా ఒకటవ తారీఖు శ్రీ మహిషాసుర మర్దినిగా ఆ అమ్మవారు దర్శనమిస్తుంది బుధవారం రోజు. గురువారం శ్రీ విజయ దశమి శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా ఆ అమ్మవారు దర్శనం ఉంటుంది ఆ విజయదశమి. ఇలా అందరూ ఆరాధిస్తారని, మీకు ఎంత సాగితే అంత తలస్నానం చేసుకుని అమ్మవారి పూజను చేసుకుంటే చాలా మంచిది. అది కాకుండా సాగలేని వాళ్ళు ఒంటికి స్నానం చేసైనా సరే మనం అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను ఆరాధించుకోండి. నేను ప్రసాదం వీడియో మనకి ప్రతిరోజు చేసి చూపిస్తాను, చూడండి. అందరూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ ఆశీస్సులు నాకు ఉంటాయని ఆశిస్తున్నాను.